అందరికీ నమస్కారం చాలా రోజులు మేము ముందరికి మాకు ప్రెస్ మీట్లోకి రాక చీటికి వాటికి రోజు ఏదో మీడియాలో కనబడాలనే దుగ్ధ అయితే నాకు లేదు ఏదో పార్టీ ఇచ్చిన కార్యక్రమాలను ముందుకు తీసుకుపోతా ప్రజలకు మంచి చేసే పనులు అయితే చేసుకుంటూ పోవడం మంచిది కానీ ఏదో మీడియాలో కనబడతా ఏదో ఒకటి ప్రచారం చేసుకోవడం అనేది నా ఇంట్రెస్టింగ్ కాదు నేను పెద్దగా ప్రతి మాట్లాడిన ప్రతిదానికి ఆన్సర్ చేయాల్సిన అవసరం లేదు నేను చేయను కూడా నిన్న ఏదో చీటికి మాటికి నన్ను అంటే పర్టికులర్గా నన్ను టార్గెట్ చేసి అన్నారు కాబట్టి చెప్తా ఉన్నారు దానికి పోతున్నారు దీనికి పోతున్నారని మనం ఏదైనా షటప్ చేస్తే నువ్వు విమర్శ చేయొచ్చు చేసేదానికి సర్వీస్ చేసేదానికి పది మంది వచ్చినప్పుడు పలికేదానికి చేసేదానికి పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాము ఇప్పుడు ఇప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ కార్యక్రమాల వల్ల మళ్ళీ ఇప్పుడు కావాలనే మళ్ళీ ఎదుర్కొని మళ్ళీ ఇప్పుడు మీ అందరి మీడియా ఉందే చెప్పి మళ్ళీ ఇప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ వితరణ కార్యక్రమం చేస్తూ ఉన్నాం ఇది చేస్తాము భవిష్యత్తులో కూడా చేస్తాం ఎందుకంటే మాది పొలిటికల్ గవర్నెన్స్ అని చెప్పి మా ముఖ్యమంత్రి గారు చెప్పినారు నేను ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో రాష్ట్ర కార్యదర్శిగా ఉండ నాన్నగారు లేరు చాలామంది వచ్చినారు వీళ్ళకు తొందరగా కార్యక్రమాన్ని వీళ్ళకి చెక్కులు వితరణ చేసేసి వాళ్ళ చెక్ అకౌంట్స్లో అమౌంట్స్ వాళ్ళ అకౌంట్స్కి పోతే మంచిగా త్వరగా పోతే మళ్ళీ ఎమ్మెల్యే గారు వచ్చేంతవరకు వారం రోజులు ఉండి దానికి అవసరమే ఉండదు ఈరోజు వచ్చినా రోజు డిస్ట్రిబ్యూట్ చేస్తాం వాళ్ళ అకౌంట్స్లో త్వరగా కాబట్టి వాళ్ళు డబ్బులు జరుగుతుంది కదా ఏదో ఒక మంచి కార్యక్రమం వచ్చిందంటే ప్రజలకు మేలు చేసే కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి చేదోడు వాదోడుగా నాన్నగారికి ఉండడంలో తప్పు లేదని నేను భావిస్తాడా రాజకీయ పార్టీలో ఉన్నాం కాబట్టి రాజకీయ పార్టీ కార్యక్రమాలను నిర్విఘ్నంగా భవిష్యత్తులో కూడా కొనసాగిస్తాం దీనికి ఎవరి అనుమతో ఎవరికి భయపడో ఇంకొకటి మేము చేయాల్సిన అవసరంలే థ్యాంక్ యూ అండ్ ఈరోజు కార్యక్రమంలో కూడా మళ్ళీ ఇప్పుడు ఇది పదోసారి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చి రిలీజ్ చేసినారు దీ వితరణ కార్యక్రమం జరుగుతూ ఉంది దీంట్లో ఇప్పుడు అరవై ఏడు మందికి చెక్కులు వచ్చినాయి యాభై మూడు లక్షల మూడు వందల నలభై రూపాయలు భారీగా ఇంతవరకు మనకు రాష్ట్రంలోనే హైయెస్ట్ సీఎం రిలీఫ్ ఫండ్స్ వచ్చినాయి ఇది కూడా మనం గర్వంగా చెప్తా ఉన్నాం ఇంతవరకు సీఎం సీఎంఆర్ఎఫ్ ఫండ్స్ ఇంతవరకు ఇంత ఇన్ని ఇంత పెద్ద మొత్తాలు మొత్తంలో ఎవరికి రాలే ఇప్పుడు ఇన్నిసార్లు మొత్తం టోటల్గా వచ్చిన సీఎం రిలీఫ్ ఫండ్స్ ఈరోజు ఈనాటికి మనమే రాష్ట్రంలో అత్యధికంగా ఉన్నాము భవిష్యత్తులో కూడా ఎవరికి ఏ అవసరం ఉన్నా కూడా ఇది తీసుకొని పోయి ప్రజెంట్ చేసి మనకు రావాల్సిన కార్యక్రమాలను మనకు రావాల్సిన అభివృద్ధికి ఏదైనా పనులు ఉంటే వాటిని తప్పనిసరిగా ముందుకు తీసపోతాం అంతేకాకుండా ఇప్పుడు అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా నేను మున్సిపాలిటీల సమీక్ష అవును మున్సిపాలిటీలో సమీక్ష చేసినాము ఈరోజు కూడా మన కార్యక్రమం ఉంది మున్సిపాలిటీ అది కూడా ముందే చెప్తా ఉండ మీరు ఎవరైనా ఉంటే ఎవరైనా పెట్టుకోండి ఈరోజు కూడా సమీక్ష చేస్తాను ఎందుకంటే రాజశేఖరు అనే ఒక కన్సల్టెంట్ ఇవాళ వస్తూ ఉన్నాడు ఈరోజు ఆదివారం అయినా కూడా మున్సిపల్ స్టాఫ్ కూడా ఉన్నామని చెప్పినాము వాళ్ళతో మాట్లాడి ప్రొద్దుటూరు అంటే నీళ్ళు వర్షం పడితే డ్రైనేజ్ అంతా నీళ్ళు సాగ్నేట్ అయిపోయి డ్రైనేజ్ సరిగిపోకుండా ఉండాలి డ్రైనేజ్ వ్యవస్థను దాన్ని ఆధునీకరించి దాన్ని సరైన వ్యవస్థను ఏర్పాటు చేసి ప్రొద్దుటూరుకి మంచి సౌకర్యం ఏర్పాటు చేయాలనుకుంటున్నాము సౌకర్యం ఏర్పాటు చేయాలనుకోవడంలో మరి ముందు మీరు ఏదో చేసినారు ఓన్లీ స్ట్రాంగ్ వాటర్ పెట్టేదానికి అది మాది ఏమాత్రం పునాది చేసినారు తప్ప ఒక గడ్డ మట్టిపల్ల తీలే అంతేకాకుండా ఎవరు ఏమి చేసినా కూడా ఆ కార్యక్రమం అనేది ఉత్త డ్రైన్ చేస్తే సరిపోదు సివేజ్ వాటర్ను కూడా తీసుకుపోయే దానికి ఏర్పాట్లు చేయాలనే ఉద్దేశంతో అందులో ఏంటంటే ప్రొద్దుటూరు మున్సిపాలిటీ అన్నీ కలిసిపోయింది మీరు మన తన నాలెడ్జ్ లేక దానికి ఓన్లీ మున్సిపాలిటీ మాత్రమే పెట్టుకున్నారు మున్సిపాలిటీ మరి మొత్తం కోపురం పంచాయతీ కొత్తవల్ల పంచాయతీ సోమలవరిపల్ల పంచాయతీ అన్నీ కలిసే ఉన్నాయి వాటి డ్రైన్ కానీ దాంట్లో స్ట్రాంగ్ వాటర్ కానీ వచ్చి కలిస్తే ప్రొద్దురు మళ్ళీ సేమ్ అదే పరిస్థితి వస్తుంది కదా నూట అరవై ఐదు కోట్లు నూట డెబ్బై కోట్ల రూపాయలు మీరు ఖర్చు పెట్టి చేసి సాధించేది ఏముంది కాబట్టే దాన్ని ఏదో ఒక విజన్ ఉంది దాని కార్యక్రమాన్ని మిగతా ఇంజనీర్లతో కన్సల్టెంట్స్తో మాట్లాడి ఇది ఒక్కటే కాకుండా మిన్న మూడు పంచాయతీలను కలుపు కలుపుకొని ఒక కాంప్రహెన్సివ్ ప్రోగ్రామ్ పథకం తీసుకొని దాన్ని చేస్తే మొట్టమొత్తం వృద్ధుడు మున్సిపాలిటీ వృద్ధుడు చుట్టుపక్కల గ్రామ గ్రామ పంచాయతీలకు కూడా ఈ సమస్య లేకుండా చేయాలనేది మా ఉద్దేశము ఇది మంచి కార్యక్రమం కదా దాంట్లో చదువుకునే కొంత జ్ఞానం ఉంది నేను కూడా స్వతహాగా ఇంజనీర్ కాబట్టి కొంత అనుభవం ఉంది ఇది ఇంజనీర్లతో మాట్లాడి వాళ్ళ సలహాలు సంప్రదింపులు తీసుకొని ఇట్లా చేస్తే బాగుంటుందని చెప్పి చెప్పినాము దీనికి కన్సల్టెన్సీ చేస్తే నేను తప్పే ఉండదు మున్సిపాలిటీలో పోయి మాట్లాడితే భవిష్యత్తులో ఈరోజు కూడా చేస్తూ ఉండ ఏమంటుకుంటారా మీరు ఏం చేయగలిగితే చేసుకోండి ఈ కార్యక్రమాలు మంచి మనకునేటి నాకు మంచిగా తోచిన కార్యక్రమాలను నిర్విఘ్నంగా భవిష్యత్తులో కూడా చేస్తూనే పోతూ ఉంటాం ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలను థ్యాంక్ యూ